హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ రైతు బిడ్డ శ్రీను. ఈరోజు మేము గడ్డి బొడ్డేసి వామేయడానికి వచ్చాము. చూడండి, మార్నింగ్ నుంచి దొబ్బుతూనే ఉన్నాము. మూడు మళ్ళు ఉన్నాయి, ఇప్పుడు లాస్ట్ మడేది. ఇది అయిపోతే ఇక ఇంటికి వెళ్ళేదే. ఫుల్ ఎండ కొడుతుంది, చూస్తున్నారు కదా. అగో అక్కడ వామి పెడుతున్నారు, ఒక ఆయన మోస్తున్నాడు చూడండి. ఫుల్ సిట సిట అంటుంది గడ్డి అంతా. ఇగో నేను కట్టెతో నేను దొబ్బుతున్నా. దొబ్బుతా, దొబ్బురి దొబ్బురి, చాలా ఉండాలి.
తర్వాత నూకురా నూకురా తీసుకురా.